నీట్ వల్ల లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా తేల్చాల్సిన అవసరం ఉందని, ఈ అంశంపై నిపుణులతో కమిటీని వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి భారాస సీనియర్ నేత వినోద్ కుమార్ విజ్ఞప్తి చేశారు. నీట్ ప్రశ్నపత్రం లీకేజీ విషయంలో కోట్లాది రూపాయలు చేతులు మారినట్లు ఆరోపణలున్నా ED ఎందుకు విచారణ చేయడం లేదని వినోద్ కుమార్ ప్రశ్నించారు.
పరీక్ష పత్రము లీకేజ్ అనేది ఒక సమస్య. మరి గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి లీకేజ్ జరిగి ఉండొచ్చు అని కూడా చాలామంది ప్రొఫెసర్లు, లెక్చరర్లు చెప్తున్నారు. మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్లు, రిటైర్ అయిన ప్రొఫెసర్లు, ఎగ్జామినర్స్ తోని అసలు ఈ నీట్ ద్వారా మనకు ఈ లాభం జరిగిందా, నష్టం జరిగిందా? మన తెలంగాణ రాష్ట్రంలో పట పీజీ అడ్మిషన్స్ ఉన్నటువంటి కాలేజీలు 10 ఉన్నాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 1267 సీట్లు ఉన్నాయి పీజీ సీట్లు. 50% సీట్లు ఆల్ ఇండియా కోటాకు ఉంటాయి పీజీ సీట్లు, 50% తెలంగాణ రాష్ట్రానికి ఉంటాయి. 621 సీట్లు పీజీ సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోయినప్పుడు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు మన దగ్గరకు వచ్చి జాయిన్ అవుతున్నారు. మరి మన దగ్గర పిల్లలు కూడా ఆల్ ఇండియా కోటాలో సీట్లు వచ్చినప్పుడు కూడా పోవడానికి జంకుతున్నారు. మరి సైకాలజీయా లేకపోతే వేరే రాష్ట్రాలు పోయి చదువుకోవడానికి జంకుతున్నారా, ఏదో కారణం పోవడం లేదు సార్ అని చెప్పి కూడా కొంతమంది ప్రొఫెసర్స్, లెక్చరర్స్, తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు. మరి UG admissions, under graduate admissions MBBS వచ్చేవరకు కేవలం 15% మనం ఆల్ ఇండియా కోటాకు పోతాయి. మరి అప్పుడు కూడా మన దగ్గర ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 3817 సీట్లుంటే 519 సీట్లు ఎంబీబీఎస్ సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోతే 519 మంది వేరే రాష్ట్రాలలో వచ్చి జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మన దగ్గర Osmania medical college, Gandhi medical college, Kakatiya medical college అంటే కొంచెం ప్రౌడ్గా ఫీల్ అయ్యి దీంట్లో అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. డిసడ్వాంటేజెస్ ఏమైపోయినాయంటే టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ మనం ఎంతైతే కంట్రిబ్యూట్ చేస్తున్నామో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, 27 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇంకొక 5-6 వస్తాయి ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం. మన కోటా ఎక్కువ ఆల్ ఇండియాకి ఇస్తున్నాము. ఆల్ ఇండియా లోపల దేశవ్యాప్తంగా 29, 28 రాష్ట్రాలు అన్నీ కూడగొడితే మాకు తక్కువ సీట్లు వస్తున్నాయని చెప్పి మరి చెప్తున్నారు. మనకు ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వల్ల, దానివల్ల గత 4 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో చదువుకుంటూనే నువ్వు ఇక్కడ లోకల్ అయితే పీజీ అడ్మిషన్స్కి, మన పిల్లవాడు ఎంబీబీఎస్ సీట్ కోసం విజయవాడ సీట్ వచ్చినా, మహారాష్ట్రలో సీట్ వచ్చినా, లేకపోతే నాగ్పూర్లో సీట్ వచ్చినా, ఒరిస్సాలో సీట్ వచ్చినా 4.5 ఏళ్ళు అక్కడ చదివితే మళ్ళీ తెలంగాణకు వచ్చేసరికి నాన్ లోకల్ అయిపోతాడు. తెలంగాణ బిడ్డ అక్కడ నాన్ లోకల్ అవుతాడు, ఇక్కడ నాన్ లోకల్ అవుతాడు. కాబట్టి అందుకోసం మన పిల్లలు పోవడం లేదు.